హాయ్ అండి, హ్యాపీ సంకష్టి సంకటహర చతుర్థి అండి. సంకటహర చతుర్థి రోజు నేనైతే ఇంకా గణేశునికి ఇలా పూజ చేసుకున్నానండి. గరికతో సంకటహర గణేశ స్తోత్రం చదువుతూ స్వామివారికి గరిక అర్పించి దీపధూప నైవేద్యాలు మంగళహారతులు అయితే ఇచ్చానండి. ఆ గరిక అంటే స్వామివారికి చాలా ఇష్టం అని చెప్తారు కదండి. ఇంకా గరిక ప్రీతి పాత్రం అని అంటారు. ఆ గణపయ్యకి గరిక అయితే సమర్పించి పూజ అయితే చేసుకున్నాను నేను. ఇలా చేసుకున్నానండి, చూసేయండి. ఇంకా గరికతో అర్చన చేశానండి. ఇంకా ఇదైతే మహాలక్ష్మి వారం, మార్గశిర మహాలక్ష్మి గురువారాలండి. ఆ ముచ్చటగా మూడో వారం రానే వచ్చేసిందండి. ఇంకా అప్పుడే నేనైతే ఆ లక్ష్మీ గురువారం రోజు ఐశ్వర్య దీపం వెలిగించి పచ్చ కర్పూరంతో అమ్మకైతే హారతి కర్పూర నీరాజనలు అయితే ఇచ్చానండి. ఇంకా thank you friends, మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా ఈ ముచ్చటగా మూ మూడో గురువారం రానే వచ్చేసిందండి. ఇంకా రెండు వారాలే మిగిలి ఉన్నాయండి. ఇంకా అమ్మ అమ్మ వారి ఆశీస్సులు అందరూ పొందాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే ఆగ్నేయ దీపం అండి. ఆగ్నేయ దీపం ఐశ్వర్య దీపం అని అంటారు కదండి. ఆగ్నేయ మూలలో ఇలా చక్కగా ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకున్నానండి. దీపానికే దీపహారతి ఇలా ఇచ్చానండి.